నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ విజయాన్ని కాంక్షిస్తూ అతని అల్లుడు చక్రవర్తి యాభై ఏడవ డివిజన్లో పర్యటించారు. స్థానిక వైసీపీ నేతలతో కలిసి గడప గడపకు వెళ్లి వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. ఈ సందర్భంగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్ని భారీ మెజారిటీతో గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. ఇంటింటికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్ సొంతమన్నారు. పేద ప్రజలకు అండగా ఉన్న చరిత్ర జగన్ది అంటూ గుర్తు చేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యుయెన్సీ యాభై ఏడవ డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. అలాగే ఇక్కడి స్థానిక కార్పొరేటర్ గారు ఈశ్వరప్ దేవి గారితో, తర్వాత మా ఇక్కడ స్థానిక కా కార్యకర్తలతోటి ఇక్కడ పర్యటించడం జరుగుతుంది. మేము వెళ్ళిన ప్రతి గడపలో కానివ్వండి, వెళ్ళిన తట్టిన ప్రతి తలుపులో కానివ్వండి, తప్పకుండా జగన్ గారే కావాలి, జగన్ గారే రావాలి అనే ఒక నినాదంతో వాళ్ళు ఉన్నారు. మేము అలాగే ఉన్నాము. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది కొత్తగా డెవలప్ అయిన ఏరియా. ఇక్కడ అన్ని సదుపాయాలు కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత. రోడ్లు కానివ్వండి, లైట్లు కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇక్కడ మేము వచ్చాకనే తప్పకుండా చేశామని చెప్పి మేము గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఓటు అడిగే హక్కు ఎవరికైనా ఉందంటే అది తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకే. అలాగే మరి ఈరోజు నేను వై వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి తరపున ఇక్కడ నేను ప్రచారం చేయడం జరుగుతుంది. తప్పకుండా వారు ఇక్కడ భారీ మెజారిటీతో గెలవడం తథ్యం. ఎందుకంటే మీరు చూసినట్టయితే వారు ఇక్కడికి వచ్చి కేవలం అరవై డెబ్బై రోజుల్లోనే ఇక్కడ ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు.
ఈరోజు మనం వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి అల్లుడి గారితో భాగ్యలక్ష్మి పద్మావతి ఎన్క్లేవ్ పర్యటన జరిగింది. ఈ పర్యటనలో భాగంగా ప్రజలు కూడా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ కూడా వచ్చి మాకు సపోర్ట్ చేస్తామని చెప్పి మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా కేశినేని నాని గారికి కూడా ఓట్లు వేస్తామని చెప్పి తెలియజేశారు. ఎందుకంటే ఇక్కడ ఈ డివిజన్లో ఈ అపార్ట్మెంట్లు కట్టిన తర్వాత రోడ్లు కానీ చాలా చాలా వ్యవస్థ చాలా దుర చాలా దురదృష్టంగా ఉండేవి. రోడ్లు కానీ మన అదేవిధంగా లైట్లు కానీ వేసిన ఘనత వైఎస్ఆర్ పార్టీదని చెప్పి మేము గర్వంగా తెలియజేస్తున్నాం.